ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇప్పుడు ఆ ఎమ్మెల్యే తీరు హాట్ టాపిక్గా మారిందట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే లైట్ తీసుకున్న నేతగా ఆయన గురించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తోందట. సీఎం అయితే సోవాట్, నా నియోజకవర్గానికి నేనే సుప్రీం అంటూ ఆయన బాహాటంగానే మాట్లాడుతున్నారట. ఆయన వ్యవహార శైలి ఏ లెవెల్కు వెళ్ళిందో తెలిస్తే ఆశ్చర్యపోవడం ఖాయం. ఎన్నికలు జరిగి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలైనా కూడా ఇప్పటి వరకు ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవనే లేదట. ఆయన వైఖరి కారణంగా ఇంతకీ ఆయనది స్వపక్షమా విపక్షమా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయట. ఉమ్మడి వరంగల్ జిల్లా పాలిటిక్స్లో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి స్టైలే వేరు. కాంగ్రెస్ నేతలంతా ఒక్కతాటిపై ఉంటూ cm revanth reddy వెంటే కనిపిస్తున్నా నా రూటు మాత్రం సపరేటే అంటున్నారు ఈ సీనియర్ ఎమ్మెల్యే. ముఖ్యమంత్రిగా పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డిని చాలా లైట్ తీసుకోవడంతో దొంతి ఇప్పుడు ప్రదేశ్ కాంగ్రెస్లోనే హాట్ టాపిక్గా మారారు. ఎన్నికలు జరిగి 8 నెలలు గడుస్తున్నా ఆయన ఇప్పటి వరకు ముఖ్యమంత్రిని కనీసం మర్యాదపూర్వకంగానైనా కలవలేదంటే ఆయన స్టైల్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ముఖ్యమంత్రిని కర్టసీగానైనా కలవాలని ఎవరైనా ప్రస్తావిస్తే అసలు సీఎంను నేనెందుకు కలవాలి అంటూ ప్రశ్నిస్తున్నారట. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ముక్కున వేలేసుకుంటున్నారట. ఎవరికీ మింగుడు పడని దొంతి మాధవరెడ్డి వైఖరి కారణంగా కాంగ్రెస్లో ఆయన ఫైర్ బ్రాండ్గా మారారట. ప్రభుత్వం ఏర్పడ్డాక మాత్రమే కాదు, రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఆయనది ఇదే తీరు అంటున్నారు. ఇటీవల వరంగల్ పర్యటనకు వచ్చిన సీఎం రేవంత్కు మాధవరెడ్డి కనీసం ముఖం కూడా చూపించలేదట. మరి సాక్షాత్తు సీఎం వచ్చినా రెస్పాండ్ కాకపోవడానికి దొంతికి తలబిరుసా లేక సీఎం మీద అలకనా అన్న చర్చ కూడా నడుస్తోంది. కాంగ్రెస్లో సీనియర్గా ఉన్న మాధవరెడ్డిని మంత్రిగా తీసుకోకపోవడం వల్లే ఈ ధిక్కారం ప్రదర్శిస్తున్నారు అన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. గత 7 నెలలుగా సీఎంకు దూరంగా ఉన్న తాజాగా చేపట్టే మంత్రివర్గ విస్తరణలోనైనా తనకు బెర్త్ కన్ఫర్మ్ చేయాలని తనదైన శైలిలో తన గాడ్ఫాదర్ల ద్వారా ఒత్తిడి చేస్తున్నట్లు సమాచారం. ఇటీవల జిల్లాల పర్యటనలో భాగంగా వచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులు సీతక్క, కొండా సురేఖ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలంతా ఘనస్వాగతం పలికారు. ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాత్రం అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. వరంగల్ నగరంలోనే తన సొంత ఇంట్లో ఉండి రేవంత్ పర్యటనను లైట్ తీసుకున్నారు దొంతి. అటు పార్టీ వర్గాల్లోనూ ఇటు జనంలోనూ ఈ వ్యవహారం హాట్ డిబేట్కు తెరతీసింది. హనుమకొండ కలెక్టరేట్లో సీఎంతో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, దామోదర రాజనరసింహ ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. వరంగల్లో దాదాపు ముఖ్యమంత్రి 6.5 గంటలు గడిపారు. ఈ సమయంలో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సమీక్ష నిర్వహిస్తున్న ప్రాంతానికి కూతవేటు దూరంలో ఉన్న ఆయన నివాసంలోనే ఉన్నారు తప్ప సీఎం టూరు వైపు కన్నెత్తి కూడా చూడలేదు.
మాధవరెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ ఎప్పటినుంచో ఉంది. రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దొంతి దూరంగానే ఉంటున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రేవంత్ ముఖ్యమంత్రి అయినా మాధవరెడ్డి ఇలాగే వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ బలోపేతం కోసం ఆ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా జోడో యాత్ర నిర్వహించారు. రాహుల్ యాత్ర స్ఫూర్తితో రాష్ట్రంలో కాంగ్రెస్ ఆధిపత్యం కోసం పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి 2023 ఫిబ్రవరిలో ప్రతి లోక్సభ సెగ్మెంట్లోనూ హాత్ సే హాత్ జోడో యాత్ర పేరుతో కార్యక్రమం నిర్వహించారు. ములుగు నియోజకవర్గం మేడారంలో ఈ యాత్ర మొదలైంది. ములుగు తర్వాత ఈ సెగ్మెంట్ను ఆనుకుని ఉన్న నర్సంపేటలోనూ జోడో యాత్ర జరిగేలా revanth reddy రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారు. అయితే ట్విస్ట్ ఏంటంటే ఆ యాత్రతో ఉపయోగం లేదనే కారణంతో అప్పట్లో నర్సంపేట సెగ్మెంట్లో రేవంత్ రెడ్డి యాత్ర వద్దని దొంతి తేల్చి చెప్పారు. దీంతో రేవంత్ రెడ్డి తన యాత్రను మహబూబాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్కు మార్చుకోవడం గమనించాల్సిన అంశం. రేవంత్ అండ్ కో విషయంలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అంతరంగం వేరుగా ఉందని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. 1999 నుంచి పార్టీని అంటిపెట్టుకున్న తనకు పార్టీలో సముచితమైన గౌరవం ఇవ్వడం లేదన్న ఆవేదనలో ఆయన ఉన్నారట. సీనియర్ నేత జానారెడ్డి, పీసీసీ మాజీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో సమానంగా వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ రాజకీయాలు నెరిపితే తనకు మంత్రి పదవి ఇచ్చి గౌరవించలేదని కోపంగా ఉన్నారట. 2014 ఎన్నికల సమయంలో ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న దొంతికి ఆ పార్టీ టికెట్ ఇవ్వలేదు. మాధవరెడ్డి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారు. అనంతరం కాంగ్రెస్లో చేరారు. 2018 ఎన్నికల్లో ఓడిపోయారు. 2023 ఎన్నికల్లో గెలిచారు. కాంగ్రెస్ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచిన తాను ఆ పార్టీలో చేరానని, రేవంత్ రెడ్డి మాత్రం కొత్తగా పార్టీలోకి వచ్చిన సీతక్క, కొండా సురేఖకు మంత్రి పదవులు ఇచ్చారనే బలమైన అసంతృప్తిలో ఉన్నారట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర రాజకీయాలతో సీఎంతో సంబంధం లేకుండా నేరుగా అధిష్టానంతోనే మాట్లాడి అమాత్య పదవి సాధించాలనే వ్యూహంలో దొంతి ఈ తరహా ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా సీఎం రేవంత్ రెడ్డికి నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి మధ్య అంతరం మరింత పెరిగినట్లు తెలుస్తోంది. తన నియోజకవర్గ విషయంలోనూ నేరుగా అధిష్టానంతోనే మాట్లాడి తనకు కావలసిన పనులు చేసుకుంటున్న దొంతి త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణ తర్వాత రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే చర్చ కూడా జరుగుతోంది. అదే సమయంలో స్వపక్షంలోనే విపక్ష నేతగా వ్యవహరిస్తున్న దొంతి మాధవరెడ్డిపై రేవంత్ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా ఆసక్తి రేపుతోంది. నేరుగా సీఎంతోనే తలపడుతున్న దొంతి వెనుక ఉన్న సీనియర్ల బ్యాచ్ ఆయనకు నష్టం జరగకుండా కాపాడుతుందా, లేక దొంతికి రేవంత్కు మధ్య సయోధ్య కుదిర్చి ఆయన కోరుకున్న పదవి దక్కేలా చూస్తారా? వేచి చూడాలి అంటున్నారు కాంగ్రెస్ క్యాడర్.